Welcome back to my channel Sruthi's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. మళ్ళీ షాపింగ్ వీడియోతో వచ్చేసింది అనుకోకండి, అస్సలు అనుకోకండి. మనకి Interiors అయిపోగానే నెక్స్ట్ కావాల్సింది ఫర్నిచర్, అలాగే electronics కదా. నా దగ్గర ఉన్నవన్నీ చిన్నవండి, అంటే చిన్న ఫ్రిడ్జ్, చిన్న టీవీ, చిన్న చిన్న సోఫా సెట్, ఇలా అన్నీ రెంట్ హౌస్కి తగ్గట్టు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఓన్ హౌస్కి షిఫ్ట్ అవుతున్నాం. సో మనకి కావాల్సినవి కస్టమైజ్ చేయించుకోవాలి కదా, అందుకని వీలైనన్ని షాప్స్ తిరిగాము. మా హస్బెండ్ జనరల్గా ఎలా ఉండరండి, ఒకటే షాప్ చూడు, అందులో నచ్చిందే తీసుకో అని చెప్తారు. అలా కాదు, మనం ఎన్ని తీసుకోవాలి కదా, ఎక్కడో దగ్గర బడ్జెట్ అనేది వేరీ అవుతుంది, ఒకసారి వెళ్దాము అని చెప్పి అలా వీకెండ్ వస్తే మేము ప్రతిసారి తిరిగే వాళ్ళం అనమాట. అందుకే మీకు ఇన్ని వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. ఎందుకు ఇన్ని తిరుగుతున్నారు అని మీరు అనుకోవచ్చు. మనం అన్నీ ఒకటేసారి తీసుకుంటున్నాం కదండి. ఇప్పుడు ఫ్రిడ్జ్, టీవీ, వాషింగ్ మిషన్, గీజర్లు, డిష్ వాషర్ అన్నీ ఒక్కటేసారి తీసుకుంటున్నాము. అలాగే ఫర్నిచర్కి వస్తే sofa set, dining table, mattresses అన్నీ అన్నీ ఒకటేసారి తీసుకుంటున్నాము. ఇన్ని మనం ఒకటేసారి తీసుకునేటప్పుడు బడ్జెట్ అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి. ఉన్న వాళ్ళు ఎంతైనా పెట్టేసి తీసుకోవచ్చు, అది నేను చెప్పట్లేదు. మన బడ్జెట్ ఇది అని పెట్టుకున్నప్పుడు మాత్రం మనం తిరగాలి, తిరిగితేనే the best దొరుకుతాయి. అన్ని కంపెనీస్ చూసామండి, అన్ని అన్ని కంపెనీస్ టీవీలో చూస్తే అన్నీ చూసాము, ఫ్రిడ్జ్లోకి వస్తే అన్నీ చూసాము. అలా చూసి మీరు నువ్వు తీసుకున్నావా అని అక్కడ ఆల్రెడీ ఫ్రిడ్జ్ మీరు నా వీడియోస్లో చూస్తారు. మేము ఇంట్లోకి వచ్చిన రోజే ఫ్రిడ్జ్ అయితే వచ్చేసింది. అలాగే సోఫా సెట్ కూడా ఆర్డర్ ఇచ్చేసాము. ఈ వీడియో చూసే టైంకి సోఫా సెట్ ఆర్డర్ ఇవ్వడం అయిపోయింది, రెడీ అయిపోయి మా ఇంట్లో ఉండటం కూడా అయిపోయింది వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి. అలా అన్నీ చూసి తీసుకున్నాను. ఇక్కడ నేను ఇచ్చే టిప్ ఏంటంటే అండి, మీరు ఇంటీరియర్కి ఫుల్ అమౌంట్ పెట్టాలనుకుంటున్నారా, లేదు ఫర్నిచర్ కూడా డివైడ్ చేసుకోవాలనుకుంటున్నారా అనేది చూసుకోండి. ఒక ఇంటీరియర్కి పెట్టేటప్పుడు ఎంత అమౌంట్ అయినా పెట్టేసేయచ్చు. అలా కాకుండా ఇంటీరియర్తో పాటు ఇలా ఫర్నిచర్, electronics తీసుకోవాలంటే మాత్రం సపరేట్గా బడ్జెట్ పెట్టుకోండి. కొంచెం ఇంటీరియర్కి తగ్గించుకొనైనా ఫర్నిచర్కి, ఎలక్ట్రానిక్స్కి పెట్టుకోండి. ఎందుకంటే ఇవి మనకి డైలీ లైఫ్లో సపోర్ట్ చేస్తాయి, హెల్ప్ అవుతాయి. ఆ వస్తువు మన దగ్గర ఉంది అంటే మనకి కొంచెం పని ఈజీ అవుతూ ఉండొచ్చు. అలా అందుకని ఇవి ఈ పిల్లో వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్ అంటండి. ఏముంది అని పట్టుకొని చూస్తున్నాను అనమాట. ఆర్థో పిల్లో అంట, అది యూస్ చేస్తే మనకి నెక్ పెయిన్స్ అవన్నీ ఉండవంట. ఇది చూడండి, ఈ మ్యాట్రిసెస్ బాగుందన్నారు మా హస్బెండ్. సరే ఎంత అడుగుతామో ఫిఫ్టీ థౌజండ్ అయినా తీసుకుందామని రెడీగా ఉన్నాం అనమాట.
ఎంత ఇది?
అప్పటిదాకా మాకు బడ్జెట్ అంత లేదు అనుకోలేదు. సరే బాగుంది, మా హస్బెండ్ అయితే చాలా బాగుంది చాలా బాగుందని చెప్తా ఉన్నారు.
ఎయిట్.
ఇంకా శాంపుల్ చూసి ఆయనకు అంత బాగా నచ్చింది కదా, ఫుల్ మ్యాట్రిసెస్ అయితే చాలా బాగుంటుందేమో. స్ప్రింగ్ కంపెనీ అంటే స్ప్రింగ్ స్ప్రింగ్ వెల్ కంపెనీ, అది చూసాము. ఇంకా అందులో ఆయన ఫస్ట్ ఫిఫ్టీ థౌజండ్ ఓకే అన్నారు. సరే ఫైనల్ కొటేషన్ ఇవ్వండి, ఎంతకి ఇస్తారు ఏంటి అనేటప్పుడు ఒక్కసారి ఆగండి, ఒకసారి చెక్ చేసి చెప్తాను అని వెళ్ళారు. ఒక బ్రౌచర్ తీసుకొని వచ్చి చూడండి చెక్ చేస్తున్నారు. చెప్పింది ఏంటంటే నేనైతే షాక్ అయిపోయాను. వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్పారు. Eight each mattresses one lakh fifty thousand అంట. మనం అంత పెట్టలేం కాబట్టి మళ్ళీ వేరేవైతే చూసాము. అందులో కూడా the best company అయితే ఆర్డర్ చేసాము. వచ్చేసింది కూడా, మ్యాట్రిసెస్ కూడా వచ్చేసినాయి. మీకు ఎంత పడింది ఏంటి డీటెయిల్స్ కావాలంటే నేను మాత్రం ఖచ్చితంగా ఫ్యూచర్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఒక షార్ట్లో అన్నా రిలీజ్ చేస్తాను, లేదంటే కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చి ఒక one minute two video two minutes video అన్నా మీకు సపరేట్గా ఎంత పడింది, ఏ షాప్లో తీసుకున్నది కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇస్తానన్నమాట. ఎవరికైనా యూజ్ అవ్వచ్చు కదా అందుకని చెప్పేసి. ఇంకా ఇలా మీరు చూసుకోండి. ఈ ఒకటేసారి ఫర్నిచర్, ఇంటీరియర్, ఎలక్ట్రానిక్సా, లేదు ఒక ఓన్లీ ఇంటీరియరా, లేదు ఇంటీరియర్ ఎప్పుడో అయిపోయింది ఇప్పుడు మేము ఫర్నిచర్ electronics తీసుకుందాం అనుకుంటున్నారా, ఇలా దీన్ని బట్టి మీరు బడ్జెట్ అనేది సపరేట్ చేసుకోండి. ఈ వీడియోలో అంతా మీరు పాత వీడియోస్లో చూసింది అనమాట. మేము ఎన్నిసార్లు తిరిగాము అనేది ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. ఎవరన్నా ఒకటేసారి వెళ్ళు ఒకటే దగ్గర తీసుకో అనే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకు కూడా కొంచెం మార్పు అనేది రావచ్చు కదా, ఇన్ని షాప్స్ కూడా తిరగచ్చు, ఇన్నిసార్లు వెళ్ళొచ్చు అనేది. షాపుల వాళ్ళు ఏమంటారండి, మనం వెళ్తే ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటారు, అందులో తప్పేం లేదు. మనకి నచ్చిందే కదా తీసుకోవాలి ఫైనల్గా. అలా మీరు మొహమాటం పడి వెళ్ళకుండా ఉండకండి, అందుకని చెప్తున్నాను. లాస్ట్ వీడియోలో వాల్ పేపర్ షేర్ చేశాను కదా, సైమల్టేనియస్గా ఆ వర్క్తో పాటు ఈ వర్క్ కూడా జరుగుతుందండి. ఇది వచ్చేసి మనకి ఇంటికి వర్క్ లాస్ట్ డే అనమాట. ఇంకా నెక్స్ట్ డే క్లీనింగ్, ఆ నెక్స్ట్ డే షిఫ్టింగ్ అనమాట. వినాయక చవితి రోజు మనం కొత్త ఇంట్లో పూజ అయితే చేసుకున్నాము. నెక్స్ట్ వీడియోస్లో అవి షేర్ చేస్తాను. వీడియో నచ్చితే ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ అనుకుంటే, వాల్యూ అనుకుంటే వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్లో ఏమైనా చేంజెస్ చేసుకోవాలా అంటే వాయిస్ ఓవర్ ఏమైనా చేంజ్ చేసుకోవాలా, వాయిస్ పెద్దగా చెప్పాలా, ఇట్లాంటివి ఏమైనా ఉన్నా మీకు ఏమైనా డిస్టర్బెన్సెస్ వస్తున్నా చెప్పండి, నేనైతే చేంజ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఇవి మా ఇంటికి ఇచ్చిన పెయింటింగ్స్ ఎలా ఉన్నాయి కలర్స్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you, bye.